Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాల్ని, సూచనల్ని కూడా మీరు పొందగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా ఎక్కిల సమస్యతో బాధపడుతుంటారు. తరచుగా ఎక్కిలు రావడం, నాన్ స్టాప్ గా కంటిన్యూగా రావడం, కడుపులో నొప్పి కూడా వస్తూ ఉంటుంది. ఎంతసేపు ప్రయత్నించినా, ఎంత వాటర్ తాగినా కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో కంట్రోల్ కాదు. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను మన ఇంట్లో కనుక తయారు చేసుకొని పెట్టుకున్నట్లయితే తరచుగా ఎక్కిలు వచ్చే వారికి ఈ చిట్కాను ఫాలో చిట్కాలో కనుక మీకు ఈ ఎక్కిలు అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో ఎప్పటికీ కూడా తయారు చేసుకొని పెట్టుకోవచ్చు. ఇది ఎక్స్పైర్ అయ్యేది ఏమి ఉండదు. పిల్లలకు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, ముసలి వాళ్ళకి ఎవరికైనా సరే ఈ చిట్కాను ఉపయోగించవచ్చు. సో మీరు చేయవలసిందల్లా ఏంటి అని అంటే నెమలి ఈకలు. నెమలి ఈకలు అనేది మార్కెట్లో అప్పుడప్పుడు మనం సహజంగా చూస్తూ ఉంటాము. కనబడ్డప్పుడు తెప్పించుకోండి, ఓకేనా? విసనకర్రలకు వాటికి వీటికి ఉపయోగిస్తూ ఉంటారు కదా. సో మీకు ఎక్కడైనా సరే ఈ నెమలి ఈకలు కనుక దొరికినట్లయితే ఆ నెమలి ఈకలు పూర్తిగా తీసుకొని వచ్చి వాటి యొక్క నారతో సహా వాటిని కాల్చి బూడిద చేయండి, ఓకేనా? మొత్తం నెమలి ఈకను, పొడుగ్గా ఉన్నటువంటి నెమలి ఈకను మొత్తాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి దాన్ని ఒక దాంట్లో కానీ దేనిలో కానీ వేసి కాల్చి దాన్ని బూడిద చేయండి మొత్తానికి. ఆ బూడిద చేసుకున్న తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ అది ఒక 20 గ్రాముల బూడిద అయింది అనుకోండి. దానికి 20 గ్రాముల కటక రోహిణి అని మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. చూడండి, అది కూడా చూపిస్తాను మీకు. కటక రోహిణి అని ఇలా లభిస్తుంది మనకు. ఇది సుమారుగా దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో ఆన్లైన్ ద్వారా కూడా మీరు తెప్పించుకోవచ్చు. కటక రోహిణి చాలా అద్భుతమైనటువంటి మెడిసిన్. చాలా ఎన్నో రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ ని చిటికలో మాయం చేసేటువంటి తత్వము ఈ కటక రోహిణికి ఉంటుంది. ఈ కటక రోహిణి కూడా 20 గ్రాముల మోతాదు, అంటే సమభాగాలుగా ఆ పొడి ఎంతైతే బూడిద ఎంతైతే ఉందో ఆ బస్వానికి సమానంగా మనం ఈ కటక రోహిణి రెండు కలుపుకొని ఒక డబ్బాలో భద్రపరచుకోండి. చేయవలసిందల్లా ఏంటి అని అంటే మీకు ఒకవేళ కనుక ఎప్పుడైనా సడన్ గా వెక్కిళ్ళు వచ్చి ఎంతైనా తగ్గకపోతే కనుక అప్పుడు 1 లేదా 2 చిటికెలు, అంటే మీ వయసు బట్టి చిన్నపిల్లలకైతే ఏమో ఒక చిటికెడు, పెద్దవాళ్ళకైతే 2 చిటికెలు, ఇంకా కొంచెం ఏజ్ ఉన్న వాళ్ళకైతే 2.5 చిటిక, 3 చిటికల వరకు తీసుకోవచ్చు. దీన్ని కూడా ఏం చేయాలంటే ఒక చెంచాడు తేనెలో కలుపుకొని చప్పరించాలి, ఓకేనా? ఒక చెంచాడు తేనెలో ఒక చిటికెడుగా, అంటే చిన్న వయసు వాళ్ళకైతే కనుక ఒక చిటికెడు, పెద్ద వాళ్ళకైతే 2 నుంచి 3 చిటికెల వరకు, ఓకే, వేసుకొని చప్పరించాలి. ఇలా చప్పరించిన తర్వాత మీకు వెంటనే ఈ ఎక్కిలు అనేవి ఆగిపోవడం అనేది జరుగుతుంది. ఓకే, చాలా అద్భుతమైన చిట్కా, చాలా మెరాకిల్లా పనిచేస్తుంది. ఎంతో మంది కూడా ఈ సజెషన్ కూడా నేను ఇవ్వడం జరిగింది. చాలా మంచి రిజల్ట్ కూడా మేము కూడా ఎప్పుడు కూడా వాడుతుంటాం ఏదైనా సందర్భంలో ఎక్కిలు వచ్చినప్పుడు. సో ముఖ్యంగా అన్నం తినే సందర్భంలో కానివ్వండి, ఇలాంటి సందర్భాల్లో ఎక్కువగా రావడం జరుగుతుంటుంది. వాటర్ ఎక్కువగా తీసుకున్నా కూడా ఎక్కిలు వస్తూనే ఉంటాయి. సో అలాంటి సందర్భాల్లో మీరు ఈ పొడి తయారు చేసుకొని పెట్టుకొని కనుక వాడుతున్నట్లయితే వెంటనే ఈ ఎక్కిలు అనేవి పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.